ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని వీక్షిద్దాం. దుగ్గిరాల మండలం చిలువూరు గ్రామంలో షేక్ పఠాన్ ఖాసిం ఖాన్ ముప్పై ఆరవ వర్ధంతి కార్యక్రమాలు శుక్రవారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన స్తూపము వద్ద పూలమాలలు వేసి నివాళులు తెలియజేశారు. తదుపరి mangalagiriలో జరిగే ఇరవై నాలుగవ నియోజకవర్గ మహాసభలకు తరలి వెళ్లారు. ఈ కార్యక్రమంలో షేక్ రషీద్ ఖాన్, కరీముల్లా, సింహాద్రి వెంకటేశ్వరరావు, షేక్ బాషా, సయ్యద్ కరీముల్లా, కామినేని స్టాలిన్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఐదవ తారీఖున గుంటూరు జిల్లా mangalagiri అసెంబ్లీ నియోజకవర్గ ఇరవై నాలుగో మహాసభ ప్రారంభం కాబోతుంది. ఆ మహాసభలో తిరువూరు గ్రామం నుండి కామ్రేడ్ ఖాసిం ఖాన్ గారి పేరు మీద జాతర తీసుకుని mangalagiri వెళ్తున్నారు. ర్యాలీగా దాదాపుగా ఇరవై బండి మోటార్ సైకిళ్ళు. కొంచెం వర్షాభావ భావం వల్ల కొంచెం దానికి ఎక్కువగా న్యాయం చేయలేకపోయాము. ఆయన పూలమాలలు వేసి నివాళులు అర్పిస్తూ బయలుదేరిపోతున్నాం mangalagiri.
సిపిఐ mangalagiri నియోజకవర్గ ఇరవై నాలుగవ మహాసభలను జయప్రదం చేయాలని చెప్పి కోరుతూ ఇక్కడ చిలువూరు నుంచి కాసిం ఖాన్ గారి స్తూపం దగ్గర నుంచి ఒక ర్యాలీగా బయలుదేరటం జరుగుతుంది. ఈ మహాసభలను జయప్రదం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.
ప్రకృతి వ్యవసాయ విధానాల శిక్షణ కార్యక్రమంలో భాగంగా శుక్రవారం దుగ్గిరాల మండలం పెదపాలెం గ్రామంలో వ్యవసాయ అధికారులు ప్రకృతి వ్యవసాయాన్ని సాగు చేసే విధానంను పరిశీలించారు. గ్రామానికి చెందిన ఆదర్శ రైతు పాటిబండ్ల కృష్ణప్రసాద్ను క్షేత్రస్థాయి సిబ్బందిని తీసుకుని వెళ్లి వివరాలు తెలుసుకున్నారు. అదేవిధంగా బీజామృతం, ద్రవ జీవామృతం, నీమాస్త్రం, చీడపీడలను నివారించే వివిధ కషాయాలు తయారీ, వాడే విధానాలపై శిక్షణ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తెనాలి ఏడీఏ కె రాజకుమారి, మండల వ్యవసాయ అధికారి ఆర్ విజయబాబు, ఏపీసీఎన్, రైతు సేవా కేంద్రాలు సిబ్బంది, రైతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాజకుమారి, కృష్ణప్రసాద్, విజయబాబు మాట్లాడారు.
ఈ రెండో రోజు ఫీల్డ్ విజిట్ జరుపుకుంటున్నాము. ఈ ఫీల్డ్ విజిట్లో భాగంగా ఈరోజు యాభై ఏడు ఎకరాల్లో ప్రకృతి వ్యవసాయం చేస్తున్నటువంటి పెదపాల గ్రామవాసి మరి కృష్ణప్రసాద్ గారిది పొలము పిఎండిఎస్ చూసి వచ్చాము. ఇప్పుడే యాభై ఎకరాల యాభై ఏడు ఎకరాల పిఎండిఎస్ చూసి వచ్చాము. మరి దానిలో భాగంగా వారి అనుభవాలు తెలుసుకుందాం. వారు ఏడు సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. గత నాలుగు సంవత్సరాల నుంచి పిఎండిఎస్ చేస్తున్నారు. సార్, మరి మీరు అంతకుముందు ముప్పై ఐదు ఎకరాల్లో చేసేవాళ్ళు నాకు తెలిసి. ఇప్పుడు యాభై ఎకరాల్లో మళ్ళీ యాభై ఏడు ఎకరాల్లో మరి ప్రకృతి వ్యవసాయం చేయడానికి గల కారణం ఏంటి సార్?
ఈ సంవత్సరం వారు మా కస్టమర్స్కి మేము అందించడానికి సరిపోవట్లేదమ్మా. అందుకని పక్కనే మా చేనమ్మటే ఉన్నాయి ఒక ఇరవై ఎకరాల బంధువులది కౌలు తీసుకొని పెంచామమ్మా.
ఓకే సార్, వారు ఏమంటున్నారంటే అండి, అంతకుముందు చేసినటువంటి వచ్చినటువంటి ధాన్యము కస్టమర్స్కి సరిపోవట్లేదు, అంటే న్యాచురల్ ఫార్మింగ్ ఫుడ్ తినేవాళ్ళు పెరిగారు. సో అందుకే నేను ఇంకొక ఇరవై ఎకరాలు అదనంగా చేస్తున్నాను అని చెప్పి చెప్పారు. మరి పిఎండిఎస్ చేయటం వల్ల మీకు అంటే ఈ మూడు నాలుగు సంవత్సరాల నుంచి మీకు ఈ పంటలో ఎట్లాంటి మార్పులు వచ్చినాయి సార్?
అట్లా మార్పులు అంటే ఇది యూరియా అట్లాంటివి ఏమి వేయం కాబట్టి పంట కొరచగా ఉంటుందమ్మా. ఈ పచ్చిరొట్ట ఇవన్నీ వేయటం వల్ల ఏరు వ్యవస్థ బాగా ఉండి మొక్క బలంగా ఉంటుంది. చిన్న చిన్న గాలులకి అది అంతా అసలు ఏమీ అవ్వదు.
అదే
ఓ రెండు సంవత్సరాల నాడు మొత్తం పొలం అంతా పడిపోయింది గాలులకి వర్షానికి.
ఓకే
నా చేలో ఎక్కడ ఒక ఎకరం కూడా పడలేదు.
ఓకే వారు ఏం చెప్తున్నారంటే అండి, న్యాచురల్ ఫార్మింగ్ అని క్లైమేట్ రెసిలియన్స్ న్యాచురల్ ఫార్మింగ్ అంటాము. సో గత రెండు సంవత్సరాల క్రితం మిచాంగ్ సైక్లోన్స్ వచ్చినప్పుడు ఈ పిఎండిఎస్ వేసుకోవటం వల్ల వారి వేరు వ్యవస్థ ఇంతకు ముందు కూడా చూసాం మనం, బలంగా ఉండటం వల్ల రైజోషీస్ కూడా బలంగా ఉండటం వల్ల గాలులు వచ్చినప్పటికీ మిగతా వాళ్ళ పొలాలన్నీ పడిపోయినప్పటికీ నా పొలం అలానే స్థిరంగా నిలబడింది, నేను మంచి దిగుబడి పొందాను అని చెప్పి మనతో మరి చక్కగా నొక్కి వక్కాని చెప్తున్నారు కేపీ గారు. సో ఇంకా భూమిలో కూడా ఎలాంటి మార్పులు వచ్చినాయి అనుకుంటున్నారు సార్?
భూమిలో ఈ మామూలు చట్టుకున్నట్టు అయిపోయి ఉంటుందమ్మా. మామూలు ఈ డిఏపీలు ఇట్లాంటి కెమికల్ ఎరువులు వేస్తే ఈ పచ్చి రొట్టెలు ఇవి వేసి ఆముదపిండి పిండి ఇలాంటివి వేయటం వల్ల భూమిలో బాగా వానపాములు బాగా పెరిగి అవి భూమి గుల్లబారి ఇప్పుడు అనుకూలంగా ఉంటుందమ్మా వ్యవసాయానికి.
మంచి విషయం చెప్పారండి. అంటే నేల సారవంతంగా ఉంటే పంట దిగుబడి కానివ్వండి, పంట నుంచి వచ్చేటువంటి ఆరోగ్యమైన దిగుబడి కూడా బాగుంటుంది అని చెప్పారు. మిగతా యూరియా వేసినటువంటి పొలాలు చట్టుబడి ఉంటాయి, బలం లేకుండా ఉంటాయి. కానీ నా పొలం మాత్రం చాలా సారవంతంగా ఉండి నాకు ఎక్కడ చూసినటువంటి ఎప్పటికీ ఆ వానపాములు కానివ్వండి, మిత్ర పురుగులు కానీ చక్కగా కనిపిస్తున్నాయి. ఎటువంటి చీడపీడలు లేకుండా, కలుపు ఉధృతి కూడా లేకుండా నేను కలుపు కూడా నివారించుకోగలుగుతున్నాను అని చెప్పి మనకి ఈరోజు చక్కగా ఇక్కడ యాభై ఏడు ఎకరాల పొలం చూపించి సారు ఇక్కడ ఉన్నటువంటి ఆర్ఎస్కే ఇన్ఛార్జీలందరినీ ప్రకృతి వ్యవసాయం చేయవలసిందిగా ఉద్బోధ చేశారండి. Thank you sir.
<laughs>
అట్లాగే ప్రతి ఒక్క మండలంలో ఉన్న ప్రతి ఒక్క ఆర్బి ఆర్ఎస్కే సిబ్బంది ఇప్పుడు ప్రాక్టికల్గా ఏదైతే చూశారో వాళ్ళకు ఒక నమ్మకం అనేది కలుగుతుంది. సో ఆ నమ్మకం ఉంటే రైతుల దగ్గరికి తీసుకెళ్తారని చెప్పి ఉద్దేశంతో మార్నింగ్ ఈరోజు అంతా కూడా చూపించడం జరిగింది. అలాగే మిగతా రెండు మండలాల్లో కూడా కవర్ చేయటం వలన ప్రాక్టికల్ ఓరియంటెడ్గా మిగతా రైతుల్లోకి తీసుకెళ్తారని చెప్పి ఆశిస్తున్నామండి. ధన్యవాదాలు.